రాజకీయాల్లో కొనసాగుతుంటే చాలు, ఎప్పుడు అదృష్టం వర్తిస్తుందో చెప్పలేము. ఇలాంటి అదృష్టమే కొద్ది రోజుల క్రితం నంద్యాల మైనార్టీ నేతలు ఫరూక్, నౌమాన్లకు దక్కింది. ఇప్పుడు శిల్ప కుటుంబంపై వ్యక్తిగతంగా రాజకీయంగా పోరాటం జరుపుతున్న డైనమిక్ లీడర్ ఏవి సుబ్బారెడ్డికి కూడా త్వరలో పదవి లభించవచ్చనే చర్చ గురువారం నుంచి రాజకీయ వర్గాలలో కొనసాగుతుంది. అదేంటి అంటే ఏవి రాజకీయ ప్రత్యర్థి ఎమ్మెల్సీ చక్రపాణి రెడ్డి పార్టీ ఫిరాయించడంతో ఏవికి అదృష్టం దక్కుతున్నదనే చర్చ సాగుతున్నది. వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి చట్టసభలకు ఎన్నికైన వారు పార్టీ ఫిరాయిస్తే రాజీనామా చేయాలని డిమాండ్ చేస్తున్నారు. ఇందులో భాగంగా ఐదు సంవత్సరాల క్రితం ఎమ్మెల్సీగా కొనసాగుతున్న ఎస్వి మోహన్ రెడ్డి కాంగ్రెస్ పార్టీకి పదవికి రాజీనామా చేసి వైసీపీలో చేరారు. పీఆర్పీ తరపున గెలుపొందిన శోభానాగిరెడ్డి కూడా పదవికి పార్టీకి రాజీనామా చేసి ఆళ్లగడ్డ అసెంబ్లీకి వైసీపీ అభ్యర్థిగా గెలిచిన తరువాతనే వైసీపీలో కీలక భూమికను పోషించారు. అంతేకాక ఇరవై మంది ఎమ్మెల్యేలు రాష్ట్రంలో పలు నియోజకవర్గాలలో వైసీపీ తరపున గెలిచి టీడీపీలో చేరారు. వీరు రాజీనామా చేయాలని గల్లీ నుంచి ఢిల్లీ వరకు ఏడాది నుంచి జగన్మోహన్ రెడ్డి పోరాటం జరుపుతున్నారు. వారికి కోట్ల రూపాయలు బాబు ఇచ్చి ప్రలోభాలకు గురి చేశారని కూడా విమర్శిస్తున్నారు. ఈ పరిస్థితులలో మూడు మాసాల క్రితం టీడీపీ అభ్యర్థిగా ఎమ్మెల్సీ పదవికి పోటీ చేసి గెలుపొందిన చక్రపాణి రెడ్డితో కూడా రాజీనామా చేయిస్తే నైతిక విలువలకు నిలువెత్తు సాక్ష్యంగా జగన్ నిలిచిపోతారని గుజరాత్, బీహార్ లాంటి రాష్ట్రాలలో జరుగుతున్న ఫిరాయింపుల నేపథ్యంలో జగన్ హీరోగా చరిత్రను సృష్టిస్తారని రాజకీయ నేతలు పేర్కొంటున్నారు. అందువల్ల చక్రపాణి రెడ్డి రాజీనామా చేస్తే ఏర్పడే ఖాళీకి ఏవినే కరెక్ట్ లీడర్ గా భావిస్తున్నారు. అంతేకాక వైసీపీలో చేరే అవకాశం శిల్ప కుటుంబం కంటే ముందుగా ఏవికే దక్కింది. అయితే చంద్రబాబు నాయుడుపై ఉన్న గౌరవంతో ఎలాంటి పదవి డిమాండ్ను పెట్టకుండా నంద్యాలలో శిల్ప కుటుంబం వేసే ఎత్తులకు పై ఎత్తులను చిత్తు చేస్తూ టీడీపీ అభ్యర్థి బ్రహ్మానంద్ రెడ్డి విజయం కోసం కృషి చేస్తున్నారు. ఈ కృషికి కృతజ్ఞతగా టీడీపీ ఏవీకి కానుకగా ఇచ్చే అవకాశం ఉందనే చర్చ హాట్ టాపిక్ గా మారింది.
హాయ్ వ్యూవర్స్, మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియో నోటిఫికేషన్ మీకు రావాలంటే బెల్ మార్క్ బటన్ ప్రెస్ చేయండి.